హాయ్ అండి, నమస్తే అండి. బాగున్నారా అండి? మేము బాగున్నాము. చూడండి, ఈరోజు వచ్చేసి నేను పచ్చి శనగ్గింజలు అండి, పచ్చి శనగ్గింజలు గోంగూర, రెండు టమాటాలు వేసి పచ్చడి చేస్తున్నాను. ఇది మా ఇంట్లో చేసుకునే పద్ధతి, ఎవరికన్నా ఉపయోగపడుతుందని చేస్తున్నాను. చూడండి, నేను ముక్కాలు కప్పు పచ్చి శనగ్గింజలు తీసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఒక ఇరవై ఐదు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి కొంచెం కారంగానే ఉంటాయి, ఎందుకంటే మనం టమాటో యూజ్ చేస్తున్నాము, రెండోది వచ్చి గోంగూర కాబట్టి రెండు పులిపే కదండి, అందుకని ఒక ఇరవై ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను. తిరగవాతకు వచ్చేసి ఒక ఐదు ఎండుమిర్చి తీసుకున్నాను. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. చూడండి, ఈ కాడలు మాత్రమే మనము గోంగూర కుక్ చేసుకునేటప్పుడు వేస్తాము, ఇది పైన వేసుకుంటామండి. ఓకే అండి, ఒక తెల్లగడ్డ మొత్తం తీసుకొని ఇలా కట్ చేసి పెట్టాను. ఓకే, ఆనియన్స్ వచ్చేసి ఇది తెల్లది తీసుకున్నానండి. ఇది మామూలుగా తింటారు, తినేది ఇది మీ అందరికీ తెలిసిందే. కూరల్లో మాత్రం చాలా రేరుగా వేస్తారు. ఓకే, ఇది ఒకటి తీసుకున్నాను మీడియం సైజు. కొంచెం కరివేపాకు తిరగవాతకి, ఒక రెండు టమాటోలు, ఒక పెద్ద కట్ట గోంగూర. మామూలుగా తిరగవాతకి ఎన్ని తెలిసినటివే. ఇవన్నీ మనం ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఓకే అండి. ఓకే అండి, బాండి పెట్టాను, పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ లైట్గా ఇలా తుంచి వేసుకుందామండి, ఎందుకంటే ఈ చిటపట అనే మీద పడతాయి కదా, అందుకని కొంచెం ఇట్లా మధ్యలో రెండుగా తుంచుకున్నాం అనుకుంటే బాగుంటుంది. ఇలా ఫ్రై అయితే సరిపోద్ది. ఇందులోనే మనం కొంచెం జీలకర్ర వేసుకుందామండి. అలాగే ఒక కొంచెం తెల్లగడ్డలు ఇలాగా. పచ్చడి అయితే చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. కొంచెం ఆవాలండి. చూడండి, వేసామంటే వేసామంటే కొంచెమే, ఒక చిటికెడు. మనము వేరే ప్లేట్లో తీసేసుకుందాము. చాలండి, ఈ మాత్రం ఫ్రై అయితే చాలు. చూడండి, ఈ మాత్రం ఫ్రై అయితే చాలు. మనం వేరే ప్లేట్ ఇప్పుడు మనం మీడియంలో పెడదామండి మంట. స్టవ్ మంట తగ్గించుకోవాలి. ఓకే, ఇందులో కొంచెం మనం ఆయిల్ వేసుకుందాము.
ఓకే, అలా వేసేసిన ఆయిల్ వేసాను. ఇందులోనే మనం గోంగూర కూడా వేసేస్తామండి. గోంగూర నేను ఏం చేశానంటేనండి, మర్చిపోయి డీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. డీ ఫ్రిడ్జ్లో పెట్టినందుకు దీని దాని ఫలితం ఇలా వచ్చిందనమాట. అట్లని చెప్పి పడేయలేం కదా, అందుకని చెప్పేసి చేసేస్తున్నాను. ఓకే, మనం క్యాప్ పెట్టేస్తాము పది నిమిషాలు ఇలాగే మగ్గుని. ఓకే అండి, ఇప్పుడు మనము కొత్తిమీర కాడలు కూడా వేసేస్తాము అందులోనే. ఇలాగా తుంచేసి వేసేస్తాము. రెండోది వచ్చి కొంచెం ఆనియన్స్ కూడా ఒక హాఫ్ వేస్తున్నానండి నేను ఇలాగా. ఇప్పుడంతా మొత్తం అంతా మిక్స్ చేసుకుందాము. ఇదంతా బాగా కుక్ అవ్వాలి ఒక పది నిమిషాలు. మనం మిక్సీ పట్టుకోవడానికి బాగుంటుంది. ఒక్క రోలు ఉండదు కానివ్వండి, చిన్నదనమాట. దాంట్లో ఇది రెండు మూడు సార్లు దంచాలి. దానికంటే మరీ మెత్తగా కాకోకుండా కొంచెం బరగ్గా మిక్సీ పట్టేస్తే సరిపోద్ది. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తాము. చూడండి, ఒక క్వార్టర్ స్పూన్ వేస్తున్నానండి పసుపు. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసేస్తాము ఇందులోనే. ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాము. మళ్ళీ మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వేసుకోవచ్చు, ఎందుకంటే సాల్ట్ వేసి మనం వాటర్ అనేది తొందరగా వదిలేస్తుంది, ఫాస్ట్గా కుక్ అవుతుందనండి. ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చి గింజలు కాబట్టి టేస్ట్ బాగుంటుందండి. నేను గోంగూరే డీ ఫ్రిడ్జ్లో పెట్టి కొంచెం డ్యామేజ్ చేశాను, అయినా పర్లేదండి, ఏం కాదు. ఓకే అండి, ఓకే అండి. చూడండి, వాటర్ అంతా వదిలేసింది. గోంగూర టమాటో మొత్తం అంతా మిక్స్ అయిపోయి బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారే వరకు పెట్టేసి తిరవాత వేసేసుకుందామండి, మిక్సీ పట్టేసి. ఓకే, చాలండి.
ఓకే అండి, చూడండి, శనగ్గింజలు, టమా సారీ పచ్చిమిర్చి అన్నీ వేసేసి మిక్సీ పట్టేస్తాను ఫస్ట్. తర్వాత చూద్దాము. ఇది మనం బరగ్గా పట్టుకుంటే చాలండి, మరీ మెత్తగా కాకోకుండా కొంచెం బరగ్గా. ఓకే అండి, ఓకే అండి, మిక్సీ పట్టేసాను. బాండి కూడా పెట్టాను తిరువాతకి, తిరువాత పెట్టేసాను. మీ ఇష్టం అండి, తిరువాత పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే తిరువాత పెడతాను, అలాగే తిన్నా కూడా బాగుంటుంది. మనం కొంచెం మెంతిపిండి వేసుకుందామండి, కొంచెమే, ఎక్కువేం కాదు. చూడండి, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర తీసుకున్నాను, ఒక స్పూన్ వచ్చేసి శనగబ్యాళ్ళు, ఉద్దిపప్పు అండి. ఓకే, ఎండుమిర్చి కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నామంటే గోంగూర పచ్చళ్ళు బాగుంటాయండి, ఇవి నంచుకొని తినడానికి బాగుంటాయి. అందుకని చెప్పి నేను ఒక ఐదు వేసాను అండి. ఇప్పుడు అలాగే కొంచెం ఇంగువ, ఇవన్నీ ఫ్రై అయితే తెల్లగడ్డలు వేస్తామండి. అలాగే కరివేపాకు, అలాగే కొత్తిమీర కూడా వేసేస్తాం ఇప్పుడే. చాలండి. మనం మనం ఎక్కువ మెత్తగా కూడా పెట్టలేదండి, నేను కొంచెం పొలుగ్గానే ఉన్నాయి పప్పులు, అక్కడక్కడ కనిపిస్తున్నాయి. ఓకే, సరిపోద్దండి. మనం స్టవ్ ఆఫ్ చేసేస్తాము. స్టవ్ ఆఫ్ చేసేసాను. చూడండి, చూసారు కదండి, వేరే బౌల్లోకి తీసుకున్నాను, మట్టి కుండలేకి. పైన వచ్చేసి నేను ఆనియన్స్ వేసాను. చూడండి, చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.